ఓం నారాయణ ఆది నారాయణ. ఓం శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి నమః. గురుబంధువుల రూపంలో ఉన్న సద్గురునాథులకు నా ప్రణామములు. ఈ లీల శ్రీ కంచి పరమాచార్య స్వామి వారి సన్నిధిలో జరిగింది. శ్రీ మహాస్వామి వారిని అక్షర జ్ఞానం కలిగిన పండితులు, భువినేలే భూపతులు మాత్రమే ఆరాధిస్తారు అని అనుకుంటారు. కానీ ఏమాత్రం అక్షర జ్ఞానం లేని పడవ నడిపే వ్యక్తి కూడా ఆరాధిస్తారు అని ఈ లీల ద్వారా మనకు తెలుస్తుంది. శ్రీ పరమాచార్య స్వామివారు పండరీపురంలో విడిది చేసి ఉన్నారు. ఒక భక్తుడు శ్రీ పరమాచార్య స్వామి వారి దర్శనమునకు వచ్చాడు. వారు బస్సు దిగేటప్పటికే రాత్రి ఎనిమిదైంది. చిన్నగా వర్షం కూడా మొదలైంది. శ్రీ మహాస్వామి వారిని దర్శించుకోవాలంటే చంద్రభాగా నదిని దాటాలి. వర్షం పడుట వలన చిన్నగా వరద మొదలైంది. బస్సు దిగి నది దగ్గరకు వెళ్ళినప్పుడు పడవవాడు రాను అని చెప్పాడు ఆ భక్తుడితో. ఇప్పుడు వెళ్ళటం ప్రమాదకరం, ఉదయం వెళ్ళటం మంచిది అని చెప్పాడు ఆ భక్తుడితో. అప్పుడు ఆ భక్తుడు శ్రీ మహాస్వామి వారిని దర్శించుకోవాలి అని చెప్పాడు ఆ పడవవాడితో. అతను ఆ పడవవాడు ఆ మాట వినంగానే ఆనందంతో, శంకర్ గురూజీ కోసం కదా మీరు పడవ ఎక్కండి అని చెప్పాడు. అవతల ఒడ్డుకి చేర్చగానే ఈ భక్తుడు డబ్బులు ఇవ్వబోతే అతను తీసుకోలేదు. అందుకు ఆ అభినవ గుహుడు చెప్పిన సమాధానం ఇలా ఉంది. శ్రీ మహాస్వామివారు మా కళ్ళతో చూడగలిగే ప్రత్యక్ష దైవం. ఆయనే మా పండరీనాథుడు. మాకు వారి ఆశీర్వాదం ఉంది. వారు మాతో మాట్లాడినప్పుడు పండరీనాథుడు మాట్లాడుతున్నట్లుగా ఉంటుంది అని చెప్పాడు. జై జయ శంకర భక్తవ శంకర. ఓం నారాయణ ఆది నారాయణ.